వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. రామ హనుమ పయనము సీతారామ కళ్యాణం, రామ హనుమ పయనము సీతారామ కళ్యాణం, రాక్షస సంహారం ధర్మస్థాపన పయనం, రాక్షస సంహారం ధర్మస్థాప పయనం, రాక్షస సంహారం ధర్మస్థాప పయనం. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. దాసభక్తి పయనము అన్నదమ్ముల వైభవం, దాసభక్తి పయనము అన్నదమ్ముల వైభవము, ఆదర్శ నామము శ్రీరామ నామము. దాసభక్తి పయనము అన్నదమ్ముల వైభవం, ఆదర్శ నామము శ్రీరామ నామము, ఆదర్శ నామము శ్రీరామ నామము. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ, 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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ, శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి. వారధి నిర్మించి వానరులు పయనించి రావణుని హతమార్చి సీతమ్మను అందించి, సీతమ్మను అందించి, సీతమ్మను అందించి. జై బోలో శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయకి జై, లక్ష్మణస్వామికి జై, పవన హనుమానికి జై, సద్గురుదేవులకి జై జై జై.